అరే మా మామతోని నాకు పెద్ద తలకాయ నొప్పే అయిందుల్లా, రోజు ఏదో ఒక పంచాయతీ పెట్టుకుంటూనే ఉన్నాడు. మరి గియ్యాలేం చేత్తాండో మోతవారి చూద్దాం పాండ్రి.
ఎట్లుండే తెలంగాణ ఎట్లయిపోయే, మొత్తం ఆగమైపోయింది. ఈడ ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, ఈడ మొత్తం బయలు వెళ్ళాలి. కాగో బస్సులు కూడా పోతున్నాయి నాయన, బస్సు ఎక్కి ఇక ఉరుకుడే,
అగో మూటముల్ల సర్దుకొని ఏడుకో పోతుండు కదా, ఆయంత మల్లగిట్ల ముసలోని పాలెం ఉల్టపల్టా అయిందా ఏంది?
ఒక్క నిమిషం కూడా ఈడ ఉండ నాయన. ఆ ఎట్లుండే మన తెలంగాణ, ఏం సంగతి, ఇజ్జత్ పోయేటట్టున్నది. ఆ ఓనికైనా చెప్తే ఏం చేయాలి? ఇక బస్సు ఎక్కి పోతా నేను, అక్కడ పోతా. ఇక గిడ ఊర నిలబడ్డట్టున్నారు పెద్ద మనిషి, ఓసారి అడిగే ప్రయత్నం చేస్తా. అమ్మ అన్నా నమస్తేనే. ఆ మళ్ళా గిడ ఆంధ్ర బస్సులు ఎట్లా ఎట్లా పోతాయి, ఏం సంగతి?
సాయంత్రం ఈవినింగ్ మూడింటికి పోతుంది.
ఆ మూడు గంటలకు నాది బస్సు. సరే సరే, కూర్చోనీకి ఏం లేదా, మస్తు ఎండ కొడుతున్నది వాయమ్మ.
మూడు మూడు ఈరోజు ఈడ బస్ స్టాండ్ లేదు, ఈడ బస్ స్టాండ్ లేదు, ముందర ఉంటుంది చూడు.
ఆ సరే సరే.
అగో పలకరియకుంటే ఏదొక బస్ ఎక్కి పోయేటట్టే ఉన్నాడు కదా.
అబ్బా చిటపాట ఎండ కొడుతూనే ఉన్నది అమ్మ. ఇది వానాకాలం అనుకుంటే ఎండేంద్రా నాయన గితకాలం కొడుతున్నది. పాపం అక్కోలు కూడా అట్లే నిలబడరు కదా. ఈ బస్సు ఎప్పుడు వచ్చి కాలపడుతుందో ఏమో కదా. ఆ బస్సు ఎప్పుడు వస్తుంది అక్క? ఆ వస్తుందంట నాయన.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఎండ కొడుతున్నది, ఏం చేద్దాం, ఎండ దెబ్బ.
Acho chango eh.
ఓ మామా, ఓ మామా,
ఆ ఏం పిల్ల నువ్వు కూడా వస్తావా నా ఎంబడి? ఆ వస్తే రామాలి, ఇక బ్యాగ్ చదువుకొని నువ్వు కూడా రా.
ఆ నీ ఎంబడొస్తే నరకానికి పోయినట్టే గాని అసలు ముచ్చట చెప్పు, ఏడికి బయలెళ్ళినవు?
ఆ ఇంకెడికి పిల్ల, అందంగా తయారయ్యి ఆంధ్ర పోదాం అనుకుంటున్నా నేను.
అగో మన తెలంగాణలో ఏమైంది మామా, ఎన్నడు లేంది గిప్పుడు ఆంధ్రకు బయలెళ్ళినవు?
అయ్యో రామా, వేల రూపాయల జీతం తీసుకుంటున్నావు కానీ నీకు అసలు ముచ్చటనే తెలియదు పిల్ల. ఆంధ్ర ఎట్లా అభివృద్ధి అవుతున్నది అనుకుంటున్నావు? నూట అరవై స్పీడ్ల అభివృద్ధి అవుతున్నది. ఈ ఏడాది కాలంలోనే ప్రధాని మోడీ సారు మూడు సార్లు వచ్చిండు. వచ్చినప్పుడల్లా వేల కోట్ల రూపాయలు పట్టుకొస్తున్నాడమ్మా. ఇక అందుకే మళ్ళా ఆంధ్రకు పోతున్నా నేను.
ఆ అంతా కూటమి సర్కారు పుణ్యమే గాని అయినా మన హైదరాబాద్కు ఏం తక్కువ, తిన్నోనికి తిన్నంత ఉన్నోనికి ఉన్నంత.
ఆ నువ్వు గట్ల అనుకుంటూనే ఉండు, కాంగ్రెస్ లీడర్లు కొట్లాడుతూనే ఉంటారు. ఆంధ్ర చూస్తే ఒక రకం ఉన్నది, మన చూస్తే ఇంకో రకం ఉన్నది అమ్మా. ఏం చెప్పాలి, మన గోస పబ్లిక్ గోస గట్లున్నది.
ఆ నువ్వు ఒక్కనివే సొక్కంగున్నావు తీ. అయినా ఎన్నడలేంది తమరికి ఆంధ్రకొయ్యి బతకాలనని ఎందుకు అనిపించిందో?
ఆ ఎందుకా గాడ ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల రూపాయలతోని పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు. ఆడ రోడ్లు చూస్తే ఎట్లున్నాయి తెలుసా, అద్దం లెక్కనే ఉన్నాయి. మళ్ళా గట్లనే పెద్ద పెద్ద కంపెనీలు పెడుతున్నారు. అమరావతి రాజధానిని అందంగా కడుతున్నారు పిల్ల. ఇంకేం కావాలో చెప్పు. మళ్ళా ఏమంటారు, ఫ్యూచర్లా గదే పెద్దగా అవుతుంది ఇక మళ్ళా.
ఆ నువ్వన్నది కూడా నిజమే మామా. అటు ఆంధ్ర సర్కార్కు సెంట్రల్ సర్కార్ నుండి దునియా పైసలొత్తే మన తెలంగాణకైతే పైసలు అడిగితే మొండిచెయ్యే చూపిస్తున్నారు.
ఆ గందుకే ఆంధ్రకు వస్తున్నా. ఈ ఎల్లా ఆంధ్రకు ప్రధాని మోడీ సార్ వస్తున్నాడు పిల్ల. గా మోడీ సార్ను బతిమలాడి, అట్లనే చంద్రబాబు సార్ను బతిమలాడి, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ను బతిమలాడి, ఆ గా గూగుల్ కంపెనీ పెట్టిరు కదా, గా గూగుల్ కంపెనీలో గోడలు గీకే పని అన్న ఏమన్నా ఉంటదేమో అరుచుకుందామని పోతున్నా పిల్ల.
ఆ ముద్దుగున్నత్తి నీ కథ. పెద్ద పైల్మానం దోలుకొత్తే ఎలక పిల్లని చూసి ఎల్లెలకల పడ్డాడంట.
ఎండేంద్ర నాయన గీతీర్లో కొడుతున్నది. నిన్న మొన్ననే మస్తు జ్వరం వచ్చింది. ఆయన చక్కెర వచ్చి పడితే ఎవడైతాడు, గట్ట నీడ బందుకన్నా పోయి నిలబడతా. ఎట్లయినా ఇవాళ ఆంధ్ర పోవాల్సిందే, ప్రధాని మోడీ సార్ను చంద్రబాబు సార్ను పలకరియాల్సిందే. ఆ అవో బండ్ల మీద పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు. అన్న ఆంధ్రకి ఎట్లా పోవాలనే పెద్ద మనిషి? ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు నాగులో నాగన్నా. ఇక పట్నంలో పరిస్థితి ఇట్లా అయిందా, ఏం చేయాలి, ఏం సంగతి, ఇక మరి ఏం చేస్తాం, ఇక ముల్లె మూట చదువుకొని పోవుడే ఉన్నది కథ.
చూసిండ్రు కదా మా మామ కథ. ఆంధ్ర అభివృద్ధి చూసి ఆంధ్ర కోత అనవట్టే. మా మామ ముచ్చట గిట్లుంటే గియాల ప్రధాని మోడీ సారు ఆంధ్రకొచ్చి అరాల జల్లు కురిపించినందుకు ఆంధ్ర పబ్లిక్ మస్తు సంతోషపడుతున్నారుల్లా.